శ్రమను అనుమతించిన దేవుడే పరిష్కారాన్ని చూపించాలి, దేవుని పని. అది దేవుని పని. నీ పని ఏమిటంటే దేవుణ్ణి ఆశ్రయించు, దేవునికి ప్రార్థించు.
దేవుని పని. నీ పని ఏమిటంటే దేవుణ్ణి ఆశ్రయించు, దేవునికి ప్రార్థించు.
Praise the Lord. మూడు సంగతులు చెప్పా. భక్తిహీనుల మాటలు లక్ష్య పెట్టకుండా భక్తి చేయటం నీ పని, నీ బాధ్యతను నెరవేర్చడం దేవుని పని. నీతి తప్పకుండా నీతి నిజాయితీలతో దేవుని ముందు నిలబడటం నీ పని. నీ నీతి కాపాడబడినట్లు నీ విశ్వాసాన్ని బలపరిచి నీకు సాయం చేయటం దేవుని పని. అగ్ని పరీక్షలో నిన్నుంచినప్పుడు తప్పించుకునే దారి వెయ్యి ప్రభువాని దేవుణ్ణి ఆశ్రయించడం నీ పని. ఆశ్రయించిన నీకు ఏదో ఒక దారి చూపించడం దేవుని పని. ఆఖరికి నిన్ను వేధిస్తున్న వారిని సైతం, నిన్ను పీడిస్తున్న వారిని సైతం, నిన్ను ఇబ్బంది పెడుతున్న వారిని సైతం, నిన్ను దూషించిన వారిని సైతం పగ తీర్చుకునేది నీ పని కాదు. వారిని దేవునికి అప్పచెప్పటం నీ పని. అప్పచెప్పిన వాళ్ళ సంగతి చూసుకోవటం ఆయన పని. ఏం కంగారు పడద్దు, ఏం కంగారు పడద్దు, ఏం కంగారు పడద్దు, ఏం కంగారు పడద్దు. మారనన్నా మారుతారు, లేకపోతే టోటల్గా ఈ భూమి మీద నుంచి అడ్రస్ అన్నా మారిద్ది వాడిది. రెండిట్లో ఏదో ఒకటి జరిగింది. మారనన్నా మారాలి, లేదా వాడి అడ్రస్ అన్నా మారాలి. జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరమనుంది. దేవుడు కదిలిందాకా ఓపిక పట్టు. అంటున్నారా అనని, ఇబ్బంది పెడుతున్నారా పెట్టని. ఒకరోజు దేవుడు జోక్యం చేసుకుంటాడు. ఆ రోజు నువ్వు వెతికిన వాడు కనపడ్డు. ఆయన ఆ వాక్యంలో ఉంది, వారు అభావులగుదురు అంటాడు. అభావులు అంటే తెలుసా? శూన్యమైపోతారు అని అర్థం. మారితే సౌలు పౌలైనట్టు మారాలా, లేకపోతే హేరోదు చచ్చినట్టు పోవాలా? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా పని ఒకటి ఉంది, అది మీరు గుర్తించండి రా అని చెప్తున్నాడు దేవుడు. నా పని కూడా మీరు తీసుకోవాకండి, అప్పుడు నాకేం పని ఉండదు. మీ పని మీరు, నా పని నేను. మనలో కొంతమందికి తెలివి తక్కువతనం ఏంటంటే రెండు పనులు ఇల్లే చేయడానికి ట్రై చేస్తారు, చేసి మొహం పగలు కొట్టుకుంటారు. అది తప్పు. మన పని మనం, దేవుని పని అంతే. ఇది ఎరిగిన వాళ్ళు ధన్యులు. ఈ ఒక్క విషయంలో, ప్రతి విషయంలో ఇదే వర్తిస్తుంది. దేవుడు చెప్పిన పని చేయటమే నీ పని, నీ కార్యాలు నెరవేర్చటం ఆయన పని. స్తుతించటం నీ పని, రక్షింపబడే రక్షణ మార్గాన్ని నీకు చూపించటం దేవుని పని.
చూపించడం దేవుని పని, ప్రార్థించడం నీ పని, పరిష్కారాన్ని చూపించడం దేవుని పని, పరీక్షించడం దేవుని పని, పాస్ అవడానికి మార్గాన్ని అన్వేషించడం, దేవుణ్ణి ఆశ్రయించడం నీ పని.
ప్రార్థించటం నీ పని, నీకు పరిష్కారాన్ని చూపించటం దేవుని పని. పరీక్షించటం దేవుని పని, పాస్ అవడానికి మార్గాన్ని అన్వేషించటం, దేవుణ్ణి ఆశ్రయించటం నీ పని. ఇట్లాగా నీకేం పని చెప్పాడో, ఆయన ఏ బాధ్యత తీసుకుంటాడో కొంచెం ఎరిగి నువ్వు అడుగులు వేయి, తప్పకుండా నువ్వు సఫలమవుతావు. ఆమేన్. ఇంకింత ఇంకేం చెప్పదలుచుకోవాలా?
అయిపోయింది. ఇప్పుడు నేను చెప్పిన ఎంతమందికి అర్థమైంది? ఏమర్థమైంది? భక్తిహీనుల్ని పట్టించుకుందామా? అపహాసకుల్ని లక్ష్య పెడదామా? మరేం చేద్దాం? ఎవడినన్నా అనుకొని మనం భక్తి చేద్దాం, మనం దేవుణ్ణి ప్రేమిద్దాం. 3 రోజులు కొన్నోడు మిడిసిపడ్డట్టు మనం మిడిసిపడ్డద్దు. మనకు సంవత్సరాలకు ఉన్నా సరే దేవుని పదాలు ఆశ్రయిద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓకేనా? రెండవది, పరిస్థితులు ఎంత విషమంగా మారినా దేవుని వైపు చూద్దాం. నీతి మాలిన అడుగులు వేయొద్దు మనం. ఒకవేళ వేస్తుంటే వెనక్కి తీసుకుందాం. ఈరోజు నీ దాసుని ద్వారా నాతో మాట్లాడావు, నేను సరి చేసుకుంటున్నాను తండ్రి, నన్ను మన్నించు, నేను చక్కదిద్దుకుంటాను. నా అడుగులను నీ కృపలో స్థిరపరిచి నా తప్పటడుగులన్నిటినీ సరిచేసి నీకు ఇష్టమైనట్టుగా నన్ను నడిపించు అని దేవుని ఆశ్రయిద్దాం. గుర్తుపెట్టుకో, ఆయన నమ్మదగినవాడు, నిన్ను పిలిచిన వాడు నమ్మదగినవాడు. ఏ దారి చూపించడని నువ్వు అనుకోవద్దు, తప్పకుండా నీకు దారి చూపిస్తాడు ఆయన. అన్నీ మూయబడ్డాయి అని నువ్వు అనుకుంటుండొచ్చు, కాదు కాదు కాదు, నీకన్నీ మూయబడి ఉండొచ్చు ద్వారాలన్నీ, కానీ దేవునికి ఎప్పుడు మరికొన్ని ద్వారాలు తెరవబడే ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాట కూడా చెప్తాను, అసలు ఈ పరీక్షలు కూడా లేకుండా చేయొచ్చు, అసలు ఈ బాధలు ఈ ఇబ్బందులు కూడా లేకుండా నిన్ను చేసేయొచ్చు దేవుడు. కానీ ఏ పరీక్షలు లేకుండా, ఏ ఒత్తిళ్ళు, ఏ శోధనలు లేకుండా నిన్ను ఎట్లా మెచ్చుకోవాలి? రేపు అక్కడ నీకు మెప్పు ఎట్లా తేవాలి? దేన్ని బట్టి నిన్ను ఘనపరచాలి చెప్పు. మా అమ్మాయి ఎంత గొప్ప ఎగ్జామ్ రాసి పాస్ అయింది, ఆ ఎగ్జామే లేకపోతే, పాస్ అయిన అనుభవం లేకపోతే మరి దేన్ని బట్టి తండ్రి అతిశయపడాలి, తండ్రి ఆనందపడాలి? మీరు చెప్పండి. అసలు మా అమ్మాయికి ఏ పరీక్షలు లేవు, ఎంత గొప్పదో అంటే ఎట చూస్తాం? ఒక్కసారి చెప్పండి అయ్యా. మా అబ్బాయికి అసలు ఏ టెస్టులు లేవు, ఎంత గొప్పోడో అంటే ఎట చూస్తాం మనం? టెస్ట్ పెడితే కదా గొప్పోడో కాదో తెలియదు. ఏబు ఊరకనే నీతిమంతుడాయనా, అతన్ని నీవు అన్ని ఆశీర్వదించుట చేత అతడు నిన్ను ఘనపరుస్తున్నాడు, కానీ ఉన్నవన్నీ తీసి చూడు, నీ ముఖం ఎదుటనే నిన్ను తిడతాడన్నాడు. ఏయ్, నా ఏ బట్టలు అంటోడు కాదు, నేను చూపిస్తా అన్నాడు. పోరా, నీ చేత నేను చేసుకోపోరా. ఏబుని ఎంత నాశనం చేస్తావో చేయి, అతని ప్రాణమును మాత్రం ముట్టొద్దు. పోయాడు వాడు, చేయాల్సిన బీభత్సమంతా చేశాడు. ఒక్క మాటల్లా ఆహా, వాళ్ళ భార్య తిట్టమంటే భార్యని తిట్టి పంపించాడు, మురుకురాల పనికి మళ్ళీ అని. దేవుని తిట్లా.
చూసావా సైతానుగాడు ఎంత తపన పడి ఉంటాడో. ప్రతి నష్టం ఒంటెల్ని చంపటం, తిట్టు తిట్టు తిట్టు, యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకోనేను. ఎడ్లను అన్నింటినీ పోయేటట్టు చేయటం, తిట్టు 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 తిట్టు, ఆహా యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకోనేను. పిల్లల్ని చంపాడు, యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకోనేను. వీడి గోలేమో తిట్టు తిట్టు తిట్టు, నువ్వు తిడితే నేను గెలుస్తాను. ఏబు ఒక్కసారి తిట్టు, మా బంగారం కదా ఒక్కసారి తిట్టు. పాప ఎంత చెప్పినా వినడని ఆఖరికి భార్య చేత చెప్పించాడు వాడు. చూడు, ఎక్కడ బెండు కానోడు భార్య దగ్గర బెండు అవుతాడని వాడు నమ్మకం, సైతాను గాడి నమ్మకం. భార్యకు కూడా బెండు కానీ ఏబులు ఉంటారని సంగతి వాడికి తెలియదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పిల్లలు పోయినా సరే యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని యెహోవాకి స్తోత్రం కలుగును గాక అంటే ఈయన స్తోత్రం చెప్పిన ప్రతిసారి వాడి గాలిపోయింది. అసలు ఆ ఎగ్జామే లేకపోతే ఏబుకి ఘనత ఎక్కడ మీరు చెప్పండి? ఇప్పుడు చెప్పండి, మనకి ఎగ్జామ్ అవసరమా అనవసరమా? ఎంతమంది ఒప్పుకుంటారు? పరీక్ష పెట్టాలా లేదా? అందులో మనం పాస్ అవ్వాలా లేదా? అప్పుడే కదా మన గురించి గొప్పగా చెప్పుకుంటాడు. మనం పొడిచిన పోటీ ఏం లేకపోతే మా అబ్బాయి ఎంత పోటుగాడని ఏం చెప్పుకుంటాడు ఆయన? ఆయన్ని బట్టి మనం అతిశయపడతంటే మనల్ని బట్టి ఆయన అతిశయపడాలని ఆయన ఆనందం. అర్థమైందా? ఇప్పుడు ఏబును బట్టి ఆనందపడ్డాడు. వాడు ఓడిపోయాడు దారుణంగా. ఆఖరికి శరీరం అంతా జబ్బు పెట్టి రోగంతో మొత్తి పేషెంట్ని చేస్తే ఈ రోగం దెబ్బకైనా తిడతాడేమో అనుకున్నాడు. చిలపెంకు తీసుకుని దురద పెడితే గోక్కుంటా కూడా దేవుణ్ణి మయంపరిచాడు, దేవుణ్ణి గనపరిచాడు. ఏమంటాడు తెలుసా? శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను, శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును, నేను వెళ్ళే మార్గము నా యేసుకే
తెలియును.
హల్లెలూయా. ఏం యేసుకు తెలుసయ్యా నీ మార్గం? తిట్టవా ఒకసారి అంటే తిట్టవు. అసలు ఇన్ని బాధలు దేవుడు పెడతంటే నీకెక్కడా నీకు మండట్లేదు? చండాలంగా తిట్టాలి. అసలు నేనైతే తెగ తిట్టేవాడిని. ఒక్క తిట్టు తిట్టు నాయనా యోబు. అబ్బే తిట్టమన్న వాళ్ళని తిడుతున్నాడు కానీ దేవుడిని మాత్రం తిట్టట్లా.
దేవుడు మాత్రం ఇప్పుడు చెప్పండి, దేవుడు
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు దేవుడు మెచ్చుకోవటంలో, దేవుడు యోబును బట్టి అతిశయపడటంలో తప్పేమనుందా?
అతిశయపడటంలో తప్పేమన్నా ఉందా?
నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
భూమి మీద నా ఏబులంటోడు ఇంకొకడు లేడు.
యోబు లాంటి ఇంకొకడు
భూమి మీద నా ఏబులాంటోడు ఇంకొకడు లేడు. అబ్బాయి ఎంత అతిశయపడుతున్నాడో యోబును బట్టి, అబ్బాయి ఎంత అతిశయపడతాడో దానియేలును బట్టి, అబ్బాయి ఎంత అతిశయపడతాడో దావీదును బట్టి,
దావీదును బట్టి
ఎంత ఆనందపడతాడో అబ్రహామును బట్టి.
అబ్రహామును బట్టి.
ఎందుకు?
ఎందుకు
కఠినమైన పరీక్షలను అనుమతిస్తే ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు, దేవుని మహింపరిచారు.
పరీక్షను అనుమతిస్తే ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు, దేవుని మహిమపరిచారు.
కఠినమైన శ్రమల్లో కూడా దేవుణ్ణే వెతికారు.
కఠినమైన శ్రమల్లో కూడా దేవుణ్ణి వెతికారు.
ఏంటయ్యా నన్ను ఇలా అప్పచెప్పావేంటి, నా గతి ఏంటి, నా పరిస్థితి ఏంటి, దారి చూపివా?
అప్పచెప్పేవి నా పరిస్థితి ఏంటి? అది చూపివా?
పర్లేదులే, చూపిపోతే పర్వాలేదులే పో, నిన్ను మాత్రం ఒక్క మాట కూడా.
పర్లేదు, చూపిపోతే పర్వాలేదు, మాత్రం ఒక్క మాట కూడా.
దేవా నన్ను అప్పచెప్పావా, వదిలేసావా, ఏం చేశానయ్యా, ఎందుకు నాకు ఈ చేదైన అనుభవం, ఏమిటి నా పరిస్థితి అని బూడిదలో కూర్చొని దేవుణ్ణి అడిగాడు.
దేవా నన్ను అప్పచెప్పావా, వదిలేసావా, ఏం చేశానయ్యా, నాకు ఈ చేదైన అనుభవం కూర్చొని దేవుణ్ణి అడిగాడు.
అదిగో నా సమీపమున ఆయన దాటిపోతున్నాడు అన్నాడు. అదిగో నా సమీపమున ఆయన దాటిపోతున్నాడు.